హాయ్ అండి, నమస్తే అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ మార్నింగ్ అండి, మనీ మార్నింగ్ కూడా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు ఫ్రైడే కదండి, మనీ మార్నింగ్ అని మనం టైప్ చేసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, వితిన్ 24 అవర్స్లో మీకు ఎలా ఉండబోతుంది అనేది తీసుకుందాము. మీకు కానీ మీ పర్సన్కి కానీ ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్ పర్సన్స్ యొక్క వితిన్ 24 అవర్స్లో ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ గురించి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కంటెంట్ వచ్చేసి 24 అవర్స్లో మీ లైఫ్లో, మీ పర్సన్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అనేటువంటిది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. తీసుకుందామండి మనము. ఓకే అండి, మనం ఒక లలిత నామాన్ని తీసుకుందాము. ఓం ఐం హ్రీం శ్రీం అనుగ్రహదాయై నమః అనేటువంటి నామాన్ని మనం తీసుకుందామండి. కల్పాంత ప్రళయమున జీవులందరినీ భద్రముగా తనలో నిక్షిప్తము చేసి నూతన కల్పారంభములో వారందరినీ తిరిగి సృష్టింపచేయు మాత అనుగ్రహదా. తిరోధానము బంధమైతే అనుగ్రహము మోక్షము. ఈశ్వరునిగో తిరోధానము, సదాశివునిగా అనుగ్రహము. బంధమోక్షములు రెండు అనుగ్రహించును.
అందుకే శ్రీమాత అయినది అనుగ్రహద. మనలోనే కొలువై పంచకృత్యములను నిర్వహించుచున్న జగదీశ్వరిని స్మరించు అనుగ్రహముతో కరుణించి మనలను పరమేశ్వరి ప్రసాదించు వాంఛితార్థములను. ఇదండి తిరోధానము అనేటువంటి నామానికి అర్థం అండి. ఓకే అండి, మనము కార్డ్స్ షఫుల్ చేసి పెట్టుకున్నాం కదా. ఇది మీది, మీకు అది, ఇది మీ పర్సన్కి. నెక్స్ట్ 24 అవర్స్లో ఇది మీకు, ఇది మీ పర్సన్కి, ఇది మీకు, ఇది మీ పర్సన్కి, ఇది మీకు, మీ పర్సన్కి, మీకు, మీ పర్సన్కి, మీకు, మీ పర్సన్కి, మీకు, మీ పర్సన్కి. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి, సిక్స్ ఆఫ్ వాండ్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు ఎలా ఉండబోతుంది అంటే, ఎన్ని జరిగినా భగవంతుని అనుగ్రహం అయితే మీ పైన ఉండబోతుంది. వితిన్ 24 అవర్స్లో మీరైతే ఏదో ఒక సమస్య నుంచి బయటపడబోతున్నారండి. 24 అవర్స్లో ఈ తల మీద మెడలో కత్తులు ఉండేసి ఇంత ప్రాబ్లమ్స్ ఎక్కడ మళ్ళీనా కట్ అయ్యేటువంటి, అంటే అలాంటి సిచ్యువేషన్ల నుంచి అయితే వితిన్ 24 అవర్స్లో బయటపడబోతున్నారు. చాలా మంచిగా మీ లైఫ్లో మీ ఉండేటువంటి పర్సన్స్ ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటి వాళ్ళ గురించి అయితే మీరు తెలుసుకోబోతున్నారండి. మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ, లేకుంటే మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీరు నమ్మినటువంటి పర్సన్స్ కానీ, వాళ్ళైతే మీ లైఫ్లో ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది అయితే మీరు తెలుసుకోబోతున్నారు. వాళ్ళ మనస్తత్వాలు ఏంటివి అనేటివి మీరు వాళ్ళ గురించి తెలుసుకుంటారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే ఒక న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు. లేకుంటే ఓల్డ్ పర్సనే మీ లైఫ్లోకి న్యూ పర్సన్గా మారి రాబోతున్నారండి. Thank you అండి. Thank you so much అండి. ఒక న్యూ పర్సన్ అయితే, ఓల్డ్ పర్సన్ అయితే న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. Thank you అండి. Thank you so much. ఇంకా ఏంటంటే మీరు మెజిషియన్ లాగా వితిన్ ఈ 24 అవర్స్లో మీ లైఫ్లో ఏదైనా దేన్నైనా సాధించడానికైతే ప్లాన్స్ వేసుకోవడం జరుగుతుందండి. సాధించబోతున్నారు కూడా. ఒక మెజిషియన్ లాగా మారుతున్నారండి. అంత హార్డ్ వర్క్, శ్రమ చేసి వాటినైతే సాధించబోతున్నారు. 24 అవర్స్లో మనీ కానీ, జాబ్ కానీ, కెరియర్ కానీ ఈ గ్రోతింగ్కి ఎక్కువ ఫోకస్ పెట్టి మీరైతే సాధించబోతున్నారండి. తప్పకుండా సాధిస్తారు కూడా. సాధించడానికి ప్లాన్లు కూడా, గట్టి ప్లాన్లు కూడా వేసుకుంటున్నారండి. Thank you అండి. Thank you so much. ఈ మీకు ఏదో హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళకైతే మీకైతే మ్యారేజ్ అయ్యేటువంటి ప్లాన్స్ అయితే గట్టిగా వేసుకోబోతున్నారండి. మ్యారేజ్ కూడా కావాలి అనేటువంటిది గట్టి నిర్ణయం మీ పెద్దవాళ్ళు కానీ మీ మ్యారేజ్ గురించి మాట్లాడడం అయితే జరుగుతుందండి. ప్లాన్స్ అయితే జరుగుతాయి. లేకుంటే అంటే మ్యారేజ్ పర్పస్లో మీకు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనేటువంటిది నిర్ణయం అయితే మీకు చెప్పబోతున్నారు. మీరు కూడా వాళ్ళకి చెప్పబోతున్నారు, వాళ్ళు మీకు చెప్పబోతున్నారండి. లేకుంటే మీ ఇంట్లో ఎవరికైనా మ్యారేజ్ పర్పస్ మ్యారేజ్ అయితే జరగబోతుంది. మీకైతే ఎన్ని ఏమున్నా గాడ్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉండబోతున్నాయండి. Thank you అండి. Thank you so much. భగవంతుని ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉండబోతున్నాయండి. మీకు ఇలా ఉందండి వితిన్ 24 అవర్స్లో. అండ్ మీ పర్సన్కి ఎలా ఉందంటే మీ పర్సన్ అయితే మనీ మైండెడ్గా అయితే మారబోతున్నారండి. మనీ మైండెడ్గా మారబోతున్నాడు. మనీ సంపాదిస్తే అన్నీ ఉంటాయి అనేటువంటిది వాళ్ళకి అలా ఉండిపోతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇది ఏందనంటే చిన్న చిన్న గొడవలు కూడా మీ దగ్గర వాళ్ళకు జరుగుతూ ఉంటాయి. అవి అయితే ఎవరికి చెప్పుకోలేరు వాళ్ళు. వాళ్ళు వాళ్ళే ఫేస్ చేస్తుంటారు. మీ గురించి వాళ్ళ గురించి జరిగిన వాళ్ళే ఫేస్ చేస్తుంటారు. ఇది ఇంకొక రకం కూడా చెప్పొచ్చు. నేను మళ్ళీ చెప్పుకుంటూ వస్తాను. ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే వీళ్ళు అనుకుంటా ఉన్నారు. ఎందుకు ఈ వీటిని అన్నిటినీ, ఈ సమస్యల నుంచి అన్నిటిని ఎలా బయటపడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు దీర్ఘంగా ఆలోచిస్తారు. ఇగో మీకు ఎన్ని ఆపర్చునిటీస్, మీ పర్సన్ వాళ్ళకి ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినప్పటికీ గడిచిపోయిన గతం మీ గురించే గాన ఆలోచిస్తూ ఉంటారేమో అనుకోవచ్చు ఇది. లేకుంటే నాకు నా పర్సనే ముఖ్యము అంటే మీ గురించే. ఎవరు ఎన్ని ఆపర్చునిటీస్, ఎన్ని అవకాశాలు, వేరే వాళ్ళు ఎన్ని కప్ ఆఫర్స్ తీసుకొని వచ్చినా వాళ్ళు మీ గురించే ఒంటరిగా కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఒక సూర్యుని లాంటి వెలుగు వీళ్ళతో వీళ్ళు ఉంటే అయితే వస్తుందంట అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇవి ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న దీర్ఘంగా ఆలోచనలు, చిన్న చిన్న గొడవలు అవన్నీ అయితే డెత్ అయిపోతున్నాయండి. డెత్ అయితే రీబర్త్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వీళ్ళు స్ట్రాంగ్గా నిర్ణయించుకొని మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళకి వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. ఇంకో రకంగా కూడా చెప్పొచ్చు, మీ పర్సన్ లైఫ్లోకి న్యూ పర్సన్స్, న్యూ ఆపర్చునిటీస్ అయితే ఇట్లా వేగంగా రాబోతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చండి. ఇలా చెప్పాను కదా. మళ్ళీ ఇప్పుడు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, మీ పర్సన్ అంట మీ గురించి ఒక ఇంతకు ముందుకేమో మీ లైఫ్లో చెప్పాను, ఇప్పుడు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీకంట ఎప్పుడు భగవంతుని బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉంటాయి అని చెప్పేసి మీ పర్సన్స్ ఆలోచిస్తూ ఉన్నారు. భగవంతుడు చల్లగా చూడాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఒక the magician లాగా మీరు అన్నీ సాధించేటువంటి వ్యక్తులు, సాధించేటువంటి పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళైతే మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. డబ్బు కానీ, జాబ్ కానీ, కెరియర్ కానీ, రిలేషన్ కానీ, హెల్త్ కానీ ప్రతి ఒక్కటి మీరు సాధించేటువంటి పర్సన్స్ అని మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. Early morning thoughts. ఇంకా మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ అయితే చాలా ఏంటంటే వాళ్ళు బయటికి మాట్లాడినంత మంచి వ్యక్తులు కారు. లోపల ఒకటి మాట్లాడితే బయటికి ఒక రకంగా ఉంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు మీకు మీ గురించి వాళ్ళైతే అనుకుంటా ఉన్నారండి. మీరంట ఒక ప్రేమ మూర్తులు, ప్రేమ స్వరూపులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీరు మీ లైఫ్లో వాళ్ళు ఏంది మీరంట ఒక మదర్లీ ఫాదర్లీ నేచర్ అయితే మీ దగ్గర ఉంటుంది. మీరు చూపించినటువంటి ప్రేమ కానీ గౌరవం కానీ మీరు డబ్బుకు వాళ్ళకి మీ పర్సన్స్కి లోటు లేకుండా మీరు చూసుకుంటారు. మీ పర్సన్స్నే కాక మీ పర్సన్స్ మీ చుట్టుపక్కల వాళ్ళని కానీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళని కానీ చాలా కేరింగ్గా మీరు చూసుకుంటారు అని చెప్పేసి మీ పర్సన్స్కి అయితే మీరు చూపించినటువంటి ప్రేమ, గౌరవము, ఆప్యాయత అన్నీ అయితే గుర్తుకొస్తున్నాయి అని చెప్పేసి మీ గురించి మీ పర్సన్స్ అనుకుంటా ఉన్నారండి. మీ లైఫ్లోకి న్యూ పర్సన్స్ కానీ న్యూ ఆపర్చునిటీస్ కానీ రావచ్చు అనేటువంటిది ఒకటి. లేకుంటే తనే ఒక న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి ఇలా కప్ ఆఫర్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ స్ట్రాంగ్గా అనుకుంటా ఉన్నారండి. మీ పర్సన్స్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకుంటే మీలాంటి పర్సన్నే మ్యారేజ్ చేసుకోవాలి అనేటువంటిది వాళ్ళైతే మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. మీరు మెడలో ఇలా కత్తులు ఇలాంటి సమస్య నుంచి మీరు బయటపడబోతున్నారు అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీకు చెప్పబోతున్నారండి. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ మనీ మైండెడ్గా మారిపోయారు అని చెప్పేసి అయితే మీరు అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ ఏవో చిన్న చిన్న గొడవలు పడుతున్నారు, నాకైతే తెలియనిస్తలేరు అని చెప్పేసి అయితే మీరు అనుకుంటా ఉన్నారండి. మీ పర్సన్ గురించి వాళ్ళ గొడవలు అయితే నా వరకు రానివ్వట్లేదు, వాళ్ళు నాకు చెప్పట్లేదు ఏం గొడవలు పడుతున్నారో ఏమో కానీ వాళ్ళైతే నా వరకు రానియకుండా వాళ్ళే ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. ఎందుకు మా పర్సన్కి అలాంటి గొడవలు వచ్చాయి అని చెప్పేసి అయితే మీరు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్స్ మీ గురించే డీప్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరు ఎన్ని ఆపర్చునిటీస్ ఇచ్చినా కానీ నా గురించే ఆలోచిస్తూ ఉన్నారు అని చెప్పేసి అయితే మీరు మీ పర్సన్స్ గురించి ఇట్లా ఉండి మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అయితే మీరు అనుకుంటా ఉన్నారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్స్ అయితే ఒక సూర్యుని లాంటి వెలుగు ఉంటుంది. మీ పర్సన్స్ ఎక్కడ ఉంటే అక్కడ అలాంటి వ్యక్తులు, అలాంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీ పర్సన్ గురించి మీరైతే అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇవైతే ఏవైతే ఈ చిన్న చిన్న గొడవలు ఉన్నాయో, పది పది రకాలుగా ఆలోచించడం ఇవైతే ఉన్నాయో మీ పర్సన్ లైఫ్లో ఇవన్నీ అయితే సమసిపోతాయి, డెత్ అయిపోతాయి అని చెప్పేసి మళ్ళీ మీరైతే అనుకుంటా ఉన్నారు. మా పర్సన్కి ఇవన్నీ తొలగిపోతాయిలే, మళ్ళీ న్యూ లైఫ్ స్టార్ట్ అవుతుందిలే అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. మీరైతే మీ పర్సన్ని అర్జెంటుగా కలవాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. ఇంకొకటి, మీ పర్సన్ లైఫ్లోకి న్యూ ఆపర్చునిటీస్, న్యూ పర్సన్స్ కానీ రాబోతున్నారు అని చెప్పేసి అయితే మీరు అనుకుంటున్నారు. లేకపోతే మీరే తొందరగా వెళ్ళాలి తన దగ్గరికి అని చెప్పేసి అయితే మీరు అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగ్. Thank you అండి. Thank you so much. Bottom of the deck వచ్చేసి ఇద్దరు ఏదో ఒక సందర్భంలో అయితే మీరైతే కలవబోతున్నారండి. ఇది ఒక ఫెస్టివల్ కారణంగా, లేకుంటే ఒక మ్యారేజ్ కారణంగా, లేకుంటే ఒక బర్త్డే కారణంగా, లేకుంటే ఏదైనా ఒక సందర్భంలో మీరిద్దరైతే ఒకరి దగ్గరికి ఒకరు రావాలి అని చెప్పేసి అయితే ఆలోచించి మీరు కలవబోతున్నారండి. Thank you అండి. Thank you so much. Me life within 24 అవర్స్లో చాలా బ్రైట్గా మనీ ఫ్లోయింగ్తో ఉండేటువంటి సందర్భం అయితే మీ లైఫ్లోకి రాబోతుందండి. మీరైతే మీ మీ పర్సన్ ఉన్నా కానీ మీరు వేరే దగ్గర మాట్లాడుతున్నట్లు, మీరు ఉండంగా కూడా మీ పర్సన్ వేరే దగ్గర మాట్లాడుతున్నట్లు, మీ పర్సన్ ఉండంగా కూడా మీరు వేరే వాళ్ళ దగ్గర అనవసరంగా మాట్లాడుతున్నాం అనేటువంటి విషయాన్ని అయితే మీరు గుర్తించి మీరు కలుసుకోవడం అయితే జరుగుతుందండి. The empress లాగా మీరు ఉండబోతున్నారు, మీ పర్సన్ ఉండబోతున్నారండి. మీకైతే ద హెరపెంట్ అంటే మీకు పెద్దల ఆశీర్వాదం కానీ, గాడ్ బ్లెస్సింగ్స్ కానీ, బాబా లాంటి బ్లెస్సింగ్స్ కానీ మీకైతే సమృద్ధిగా ఉండబోతున్నాయండి. Thank you అండి. Thank you so much. మీరైతే ఒక సెలబ్రేషన్ అయితే మీరిద్దరు కలిసిన తర్వాత ఒక సెలబ్రేషన్ మోడ్లో అయితే మీరైతే ఉండబోతున్నారండి. ఇంత మంచి రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోవాలంటే 888 అని టైప్ చేసి మీరైతే ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవాలి అంటే నేను 2 టైప్స్ చెప్పానండి. మీకు ఎలా ఉండబోతుంది, మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది అని చెప్పాను. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది అయితే నేను మీకు చెప్పడం అయితే జరిగిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
రొమాన్స్ అండి. మీ లైఫ్లో అయితే రొమాన్స్ అయితే రాబోతున్నాయండి. Thank you. Romance అంటే మంచి ఆనందకరమైనటువంటి సందర్భాలు అయితే మీ లైఫ్లోకి రాబోతున్నాయండి. మీరంటే ప్రశాంతంగా ఉండండి, మీ లైఫ్లోకి అన్నీ రాబోతున్నాయి అని చెప్పేసి అయితే చెప్తుంది. ఇక్కడ నుంచి అయితే మంచిగా ఉండబోతుంది. ఇంతవరకు అంటే ఇక నుంచి మంచిగా ఉండబోతుంది. ఈరోజు there is something better అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. యూవర్స్ రెడీ, మీరంటే రెడీగా ఉండండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. Thank you అండి. Thank you so much. Compromise అయితే కాండి ఒకవేళ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నప్పటికీ అని చెప్పేసి యూనివర్స్ అయితే మీకు చెప్తా ఉందండి. ఎస్ అని చెప్తా ఉంది. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ని ఎంచుకోమని చెప్తుంది. అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతుంది అని చెప్తా ఉన్నారండి ఏంజిల్స్ మీకు. Let go, ముందుకు వెళ్ళండి. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని చెప్తా ఉందండి. It's up to you. ఇలా మీకు ఏంజల్ గైడెన్స్ చాలా బాగుందండి రీడింగ్. మీ గురించి చెప్పాను. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది 2 టైప్స్ చెప్పానండి. ఈ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోవడానికి 888 అనేటువంటిది టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోనండి. సర్వేజనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much అండి. Bye. Thank you.